నెల్లూరు అంబేద్కర్ భవనం నందు AP MRPS Nellore జిల్లా ముఖ్య కార్యకర్తలతో సమావేశం. ఈ సమావేశంలో ఏపీ MRPS రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లాలో కష్టపడి 30 సంవత్సరాలు గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గాల స్థాయి, జిల్లా స్థాయి ఉద్యమంలో పాల్గొని ఎస్సీ వర్గీకరణ సాధించారు. ఈ కార్యక్రమంలో ఆర్థికంగా చితికిన వారికి ఏపీ MRPS ఎల్లప్పుడూ భరోసాగా ఉంటుందని తెలిపారు. అనంతరం కార్యక్రమంలో ఏపీ MRPS Nellore జిల్లా అధ్యక్షులు పల్లెపాటి హరిప్రసాద్, ఏపీ MRPS Nellore జిల్లా అధికార ప్రతినిధి బిందుల సుభాష్, పల్లంకొండ శివకృష్ణ, నెల్లూరు సిటీ ప్రధాన కార్యదర్శి చరణ్ తదితరులు MRPS నాయకులు భారీ ఎత్తున పాల్గొని సమావేశం నిర్వహించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
స్వాతంత్రం వచ్చిందంటే ఎంతోమంది పోరాటాలు చేశారు. అదేవిధంగా ఈ రోజున వర్గీకరణ చిరకాల వాంఛ నెరవేరిందంటే ఎంతోమంది ఉద్యమించారు, పోరాటాలు చేశారు, త్యాగాలు చేశారు, శ్రమించారు. వారిలో మరి దాసరి సువర్ణరాజు గారు కూడా తన పరిధిలో తను అలాంటి వ్యక్తులతో పోరాటం చేసడం వల్ల ఇవన్నీ కూడా కలిసి వర్గీకరణ సాధనకు ఉపయోగపడ్డాయి. సరే, వర్గీకరణ జరిగిపోయింది, what is the next అనే విషయంలో మరి ఎవరన్నా అయితే నా పని అయిపోయింది, వర్గీకరణ వచ్చేసింది, ఇంకా నా స్వార్థం నేను చూసుకుందాం, నా డెవలప్మెంట్ నేను చూసుకుందాం అని అనుకుంటాను. బట్ మా రాష్ట్ర అధ్యక్షుడు దాసరి సువర్ణరాజు గారు అలా ఆలోచించలేదు. నాతో ఇప్పటి వరకు చాలామంది యువకులు, నాయకులు ప్రయాణం చేశారు, మరి ఆర్థికంగా చితికిపోయారు. మరి వారిని ఏ విధంగా నేను నిలబెట్టాలి, వారికి ఏదైనా చేయాలి అనే ఒక తపనతో ఆలోచిస్తున్నటువంటి తరుణంలో ఆయనకు ఒక మంచి అవకాశం దొరికింది. ఆ అవకాశం ఏంటి అంటే, ఎవరైతే ఆర్థికంగా చితికిపోయారో, ఎవరైతే జాతి కోసం కష్టపడ్డారో వారికి ఖచ్చితంగా ఆర్థిక భరోసా కల్పించాలి అన్నది ఆయన ఆలోచన. ఆ క్రమంలో ముందుకెళ్తున్నారు. ఒక అవకాశం లభించింది. ఆ అవకాశం ద్వారా మేము ఖచ్చితంగా మా సోదరులకు, మాతో కలిసి పనిచేసిన వాళ్లకు లోన్స్ రూపంలో వారికి ఆర్థిక పురోగతిని కల్పిస్తాం. తద్వారా ఆర్థిక స్థితిగతులు మారి జాతిలో ఉన్నటువంటి వ్యక్తులు ముందుకెళ్తారటువంటి ఆశాభావం మాకుంది. ఆ క్రమంలో ముందుకెళ్తాం. అందుకే ఈరోజున ఈ సమావేశం ఏర్పాటు చేసి కార్యాచరణ రూపొందించుకుంటూ ముందుకెళ్తున్నాం. దానికి వచ్చినటువంటి జాతి రక్త సంబంధం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యాచరణ ముందుకు తీసుకెళ్తామని మేము హామీ ఇస్తూ తెలియజేస్తున్నాం. Thank you.
Print and electronic media వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఏపీఎంఆర్పిఎస్ నెల్లూరు జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహిస్తున్నటువంటి నెల్లూరు జిల్లా కమిటీ అధ్యక్షుడు హరిప్రసాద్ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రాణత్యాగాలు చేశారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వర్గీకరణ సాధన కోసం లాయర్ల దగ్గర నుంచి గల్లీలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ 30 ఏళ్ల పాటు పోరాటాలు చేసి మహిళలు, విద్యార్థులు ఎందరో మాదిగ బిడ్డలు చేసినటువంటి త్యాగాలతో ఈ పోరాటానికి సపోర్ట్ చేస్తూ మద్దతు తెలిపినటువంటి రాజకీయ పార్టీలు కానీ అనేక కులాల ప్రాతినిధ్యం వహించినటువంటి కులాలకు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వ్యాపార రంగంలో మాదిగలు ముందుకెళ్లే విధంగా కల్పిస్తున్నారు.
నా పేరు హరిప్రసాద్ మాదిగ. నేను ఏపీఎంఆర్పిఎస్ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా ఉంటున్నాను. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, గతంలో మాదిగలంటే అసలు ఎవరో ఊరి చివర నెట్టిబడేటువంటి కులాలలో అనగారికంగా, దరిద్రంగా, దళితులుగా మమ్మల్ని సమాజాన్ని దూరంగా పెట్టడం జరిగింది. అటువంటి కోణంలో మాదిగా మేము మాదిగా అని చెప్పుకునేటువంటి పరిస్థితి నుంచి ఈరోజు రాష్ట్ర కేంద్ర గవర్నమెంట్ని మేడొంచి వర్గీకరణను సాధించుకునే విధంగా ఈరోజు మాదిగలు గట్టిగా దృఢంగా తయారయ్యారు. ఈ 30 సంవత్సరాలుగా ఈ యొక్క వర్గీకరణ సాధించుకోవడంలో ప్రతి ఒక్క బిడ్డ, మాదిగ బిడ్డ వాళ్ళ యొక్క కష్టం, వాళ్ళ యొక్క శ్రమ ఉంది. ఈ 30 ఏళ్ళ సంవత్సరాల క్రమంలో వాళ్ళు ఆర్థికంగాను, చదువుకు దూరంగా ఉండడం కానీ ఎన్నో బాధలు పడి వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. ఇక మీదట ఆ యొక్క కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఆ కుటుంబాలని ఆర్థికంగా ముందుకు తీసుకునే విధానంలో మా యొక్క ఏపీఎంఆర్పిఎస్ ఒక దృఢమైన నిశ్చయంగా దృఢమైనటువంటి కమిటీ నిర్మాణం చేసుకొని వాళ్ళ యొక్క స్థితిగతులు తెలుసుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని వాళ్ళకి అందించే విధంగా రాబోయే రోజుల్లో ఏపీఎంఆర్పిఎస్ పనిచేయబోతుందని నేను మీడియా పూర్వకంగా తెలియజేసుకుని సెలవు.
Hello hello hello.
Uniform.
Thank you అన్న. జై భీమ్. జీవన సాగి ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా.